అందరికీ ప్రైజ్ లార్డ్. ఫిబ్రవరి 28 ఈరోజు దేవుని వాగ్దానము, నీవు విశ్వసించిన ప్రకారము నీకు అవునుగాక. మత్తయి సువార్త 8వ అధ్యాయము 13వ వచనము. నీవు కలిగి ఉన్న విశ్వాసము నిన్నెన్నడూ సిగ్గుపరచదు. నీకు ఎదురయ్యే ప్రతికూలతలు ఎంత బలమైనవైనా నీలో ఉన్న విశ్వాసం వాటన్నిటికన్నా బలమైనది. దేవుని చిత్త ప్రకారము జీవిస్తూ విశ్వాసంతో దేని కొరకై నీవు ఎదురు చూస్తున్నావో, ప్రభు సన్నిధిలో దేని నిమిత్తము గోజాడుచున్నావో, దేవుని యందు విశ్వాసముంచి నీవు అడుగుచున్న సమస్తమును ప్రభువు తప్పక నీకు అనుగ్రహిస్తాడు. ఆశగల ప్రాణమును ఆయన తప్పక తృప్తిపరుస్తాడు. విశ్వాసంతో వచ్చిన శతాధిపతి నీవు మాట మాత్రం సెలవిచ్చినట్లయితే నా దాసుడు బాగుపడును అని పలికిన మాటను బట్టి ఆ శతాధిపతి అద్భుతమైన కార్యాన్ని చూశాడు. ప్రియమిత్రమా, ప్రభు యొద్దకు వస్తున్న నీవు కూడా శతాధిపతి వలె విశ్వాసంతో వచ్చినట్లయితే ప్రభు నీ పక్షముగా కూడా గొప్ప కార్యాలు చేస్తాడు. అట్టి కృప ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. నీవు ఆశించినది ప్రభువు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.